అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఇంట్లో బెల్లం పొంగలి చేశాను స్వామివారి కోసం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. అదే గ్లాస్తో సగం కన్నా తక్కువ పెసరపప్పు తీసుకోండి. నేను 2 అని 3 సార్లు క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. 2-3 యాలకులు కూడా దంచేసాను. ఆ తర్వాత కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. బెల్లాన్ని నలగొట్టుకొని కరిగే వరకు ఉంచి ఆ నీళ్ళని, కరిగిన బెల్లం నీళ్ళని వడగట్టుకొని మనం ఉడికించుకున్న పప్పు అన్నంలో వేసేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి, అంటే సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా ఇలా వేసుకోవాలి. తర్వాత నేను కొద్దిగా నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి, జీడిపప్పులు ఇలా వేయించి పెట్టుకుంటున్నాను. మనం బెల్లం వేసాం కదా పప్పులో, వడగట్టి ఆ పాకాన్ని వేసేసాం కదా. తర్వాత ఉడికాక ఇలా పాలు పోసేసుకుంటాను నేను. అంటే పాలు చల్లారాలండి, లేకుంటే ఇరిగిపోతాయి అన్నమాట బెల్లంలో వేస్తేను. కాచి చల్లార్చిన పాలు పోసేసుకున్నాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, నేతిలో వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పులు వేసేయాలి లాస్ట్లో. అంతేనండి. కొందరు ఒట్టి పాలల్లో కూడా పొంగలి చేసేస్తారు వాటర్ వేయకుండా. నేను ముందు ఉడికిచ్చేసుకొని తర్వాత బెల్లం, కరిగించిన బెల్లం నీళ్ళు కూడా వేసేసి ఆ తర్వాత కాంచి చల్లార్చిన పాలను వేస్తానండి. ఇలా చేస్తాను. వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసేసి నెయ్యి కొద్దిగా ఎక్కువ వేస్తాను పొంగల్లో, బాగుంటుంది. నెయ్యి ఎక్కువ వేస్తానండి పొంగల్లో. అయిపోయిందండి. ఇలా సిమ్లో పెట్టుకొని కాసేపు మొత్తం ఇలా ఉడికిచ్చేసుకొని ఇంకా దించేసుకోవడమేను. ఫైనల్గా అయిపోయిందండి పొంగలి. చూడండి, బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.